హాయ్ అండి. ఇప్పుడు మనం పుదీనా చట్నీ చేసుకుందాము. పుదీనా చట్నీ చేసుకోవటం గురించి కోసం మనం పల్లీలు వేపుకుందాం. ఫస్ట్ పల్లీలు నువ్వులు వేపుకుందాం. మీ పిల్లలకి ఆకలి అవ్వట్లేదు అని పేసి పెట్టినా అన్నం తినకపోయినా నేను చెప్పినట్టు చేసి పెట్టండి, మళ్ళీ మళ్ళీ అడుగుతారు. ఇదిగోండి, మనం ఇప్పుడు కొంచెం పల్లీలు వేసుకుందాం. పల్లీలు వేగినాయి, ఇప్పుడు నువ్వులు వేసుకుందాం. నువ్వులు కూడా వేగిపోయి ఇప్పుడు పచ్చిమిర్చి వేసేసుకుందాం. పచ్చిమిర్చి వేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలండి, అవి ఎగురుతాయి కదా. ప్లేస్ ఎక్కడ లేనట్టు మొఖం మీదే పడతా ఉంటాయి పచ్చిమిర్చి గింజలు ఎగిరి. ఇప్పుడు ఎగిపోయినాయి, ఇలా ఎగితే చాలు, మనం వేరే దాంట్లో తీసేసుకుందాం. ఇప్పుడు ఇందులో టమాటా వేసుకుందాం. ఇదిగోండి, టమాటా వేసుకుందాం. టమాటా కొంచెం మగ్గిన తర్వాత కొద్దిగా సాల్ట్ వేసుకుందాం, కళ్ళుప్పు. మనకి ఇది రైస్లోకి, దోశల్లోకి, చపాతీలోకి కూడా చాలా బాగుంటుంది. టమాటా బాగా మగ్గింది. ఇప్పుడు మనం పుదీనా వేసుకుందాం. ఇదిగోండి పుదీనా, కొత్తిమీర కూడా వేసుకుందాం. కొత్తిమీర, పుదీనా, టమాటా మగ్గింది. పల్లీలు, నువ్వులు ఇవి మిక్సీలో వేసుకుందాం. ఇప్పుడు మిక్సీ పట్టుకుందాం. వెల్లుల్లిపాయ, జీలకర్ర వేసుకుందాం, మంచిగా నలుగుతాయి. రెడీ అయిపోయింది మనకి. అదిగోండి, ఇప్పుడు చట్నీ తాలింపు పెట్టుకుందాం. ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి. ఇప్పుడు కరివేపాకు వేసుకుందాం. తాలింపు అయిపోయింది. ఓకే, మనం ఇప్పుడు దోశలకి పప్పు నానబెట్టుకుందాం. ఇదిగోండి ఈ గ్లాస్ పప్పు, ఇదిగోండి ఈ గ్లాస్ రైస్ వేసుకుంటే సరిపోతాయి. దోశల పిండికి మెత్తగా పట్టుకోవాలి. ఇదిగోండి దోశల పిండి రెడీ అయ్యింది. ఇదిగోండి సాల్ట్ ఇంత పడుతుంది, షుగర్ ఇది వేసుకుందాం. దోశలు చక్కగా కరకరలాడుతా రెడ్ కలర్లో చాలా బాగుంటాయి. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. మనం ఇప్పుడు దోశ వేసుకో.